చెరువుల పరిరక్షణలో hydra మరో ముందడుగు వేసింది. గ్రేటర్ ఓఆర్ఆర్ మున్సిపల్ పరిధిలో ఉన్న 450కి పైగా చెరువుల వద్ద సెక్యూరిటీ ఏర్పాటు చేసేందుకు సిద్ధమైంది. సీసీ కెమెరాలతో పాటు ఒక్కో చెరువు దగ్గర ఇద్దరు సెక్యూరిటీలను ఏర్పాటు చేయాలని యోచిస్తోంది. ఇక చెరువుల రక్షణ కోసం hydra తీసుకుంటున్న పూర్తి చర్యలకు సంబంధించి మా ప్రతినిధి సుజాత మరిన్ని వివరాలు అందిస్తారు.
చెరువులను సంరక్షించడంలో hydra మరొక కీలక నిర్ణయం తీసుకుంది. అటు ఓఆర్ఆర్ అదేవిధంగా గ్రేటర్లో ఉన్నటువంటి 450 చెరువులకి పైగానే ఉన్నాయి. అయితే వాటిని సంరక్షించడానికి అటు సీసీ కెమెరాలని, సెక్యూరిటీని ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతము ఇప్పటికే అటు చెరువులకి సంబంధించినటువంటి నిర్మించిన ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్నటువంటి నిర్మాణాలని తాజాగా అటు hydra అధికారులు అయితే మాత్రం కూల్చివేశారు. ఏదైతే నిర్మాణాలు జరుగుతున్నటువంటి సమయంలో మాత్రమే కూల్చివేతలు చేశారు. ఆల్రెడీ నివాసం ఉంటున్నటువంటి నిర్మాణ ఇళ్ల జోలైతే మాత్రము hydra అధికారులు కేవలం నోటీసులు ఇచ్చారు. తర్వాత అటు ఈ చెరువుల్లో అదేవిధంగా ఎఫ్టీఎల్లో కన్స్ట్రక్షన్ కానీ చేస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద కేసులు నమోదవడంతో పాటు అటు వాటిని నిర్మాణాలను నేలమట్టం చేస్తామని hydra అధికారులు హెచ్చరికలు చేశారు. మనం చూస్తున్నాం కదా, ఇక్కడ ఉన్నటువంటి చెరువు ఒకప్పుడు ఇలాంటి చెరువులు అంటే గొలుసుకట్టు చెరువులని hyderabad ప్రాంతంలో చాలా ఉండేవి. అయితే రాను రాను ఒకప్పుడు వాటర్ అంటే తాగడానికి ఉపయోగించుకున్నటువంటి నీరు రాను రాను మురికితో అదేవిధంగా డ్రైనేజ్ వాటర్తో నిండిపోతుంది. దాంతోపాటు చెత్తా చెదారం ఏదైతే ఉందో ఆ చెత్తా చెదారాన్ని ఇష్టానురాజ్యంగా చెరువుల దగ్గర చెరువుల్లో వచ్చి మొత్తాన్ని కూడా చుట్టూ పరిసర ప్రాంతాన్ని మొత్తాన్ని వీళ్ళు పర్యావరణాన్ని అంతా స్పాయిల్ చేస్తున్నారు. దానికోసం కూడా ఇటు సీసీ కెమెరాస్ కావచ్చు, అదేవిధంగా సెక్యూరిటీని కానీ నిర్మించినట్లయితే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి చెత్తా చెదారాలు ఏవైతే వేస్తున్నారో వాటన్నిటిని కట్టడి చేసి చెరువులని సంరక్షించడం అదేవిధంగా సుందరీకరించడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి అధికారులు అయితే ఒక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. దాంతో పాటు ఎవరైనా సరే ఇక్కడ సెక్యూరిటీ సీసీ కెమెరాస్ ఉండడం వల్ల మరొక మేజర్గా ఉపయోగపడేది ఎవరైనా కబ్జా చేసి కన్స్ట్రక్షన్ చేసినా లేకపోతే చెరువుని పూడ్చి ఫ్లాట్లుగా మార్చే ప్రయత్నం చేసినా వాటన్నిటిని ఎప్పటికప్పుడు అధికారుల దృష్టికి తీసుకువెళ్తారు. అధికారులు కూడా ఆ సీసీ కెమెరాస్ అన్నిటినీ పర్యవేక్షిస్తారు. కాబట్టి ఇలాంటి అక్రమ కట్టడాలు కానీ లేకపోతే కబ్జాలు కానీ జరిగే అవకాశం ఉండకుండా అటు అధికారులు అయితే మాత్రం వినూత్నంగా ఆలోచించి ఈ నిర్ణయాన్ని తీసుకున్నట్లే తెలుస్తుంది. అయితే గతంలోనూ ఇక్కడ కొన్ని చెరువులకి సంబంధించి అటు సీసీ కెమెరాలు కావచ్చు, అదేవిధంగా సెక్యూరిటీని సంబంధించి అయితే మాత్రము enforcement, vigilance and discharge management ఏదైతే ఉందో గతంలో ఇది ఉండేది. అయితే దానిని ఇప్పుడు hydra గా మార్చిన తర్వాత మొదట గ్రేటర్ అదేవిధంగా ఓఆర్ఆర్ పరిధిలోని చెరువులన్నిటికీ కూడా ఈ సెక్యూరిటీ అదేవిధంగా సీసీ కెమెరాలను అయితే మాత్రం అమర్చే ప్రయత్నం చేస్తున్నారు. ఆ తర్వాత జిల్లాలకి సంబంధించి కూడా ఎక్కడెక్కడ చెరువులు ఉన్నాయి వాటన్నిటిని ఐడెంటిఫై చేసిన తర్వాత వాటి మీద కూడా కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. hydra అధికారులు ఇప్పటికీ కూల్చివేతలకి సంబంధించి చెరువులను పరిరక్షించాలి అనే విధంగా కూల్చివేతలను ముమ్మరం చేశారు. మరోవైపు ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల గతంలో ఉన్నటువంటి చెరువులు ఎలా ఉన్నాయో అదేవిధంగా మళ్ళీ చెరువులని రూపుదిద్దడానికైతే మాత్రం ఒక చక్కటి పరిష్కారం అని అటు అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. చెత్తా చెదారం వల్ల చుట్టూ పరిసర ప్రాంతాల వాళ్ళకి ఇబ్బందులు కలగడం పాటు, ఎందుకంటే దుర్వాసన ఒకవైపు, మరోవైపు దోమలు, రాను రాను ఆ డస్ట్ ఏదైతే వేస్తున్నారో చెత్తా చెదారాలు వేయడం వల్ల చెరువు కూడా పూర్తి స్థాయిలో కబ్జాకి గురి అయ్యి అక్కడ వాటర్ అంతా వెళ్ళిపోయి కేవలం ఫ్లాట్ల రూపంలో ఉన్నప్పుడు వాళ్ళు వచ్చి వీటిని ఆక్యుపై చేసే అవకాశం ఉంటుంది. అదే సెక్యూరిటీ సీసీ కెమెరాస్ కానీ ఏర్పాటు చేస్తే మాత్రము ఎలాంటి ఇబ్బందులు లేకుండా అటు ఉండే అవకాశం ఉంటుంది, చెరువుల పరిరక్షణ కూడా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నారు. ఇప్పటికే hyderabad ప్రాంతంలో ఉన్నటువంటి చెరువులు ఒక 50% వరకు ఆక్యుపై అయ్యాయి, ఇంటి నిర్మాణాలు జరిగాయి. మిగతా చెరువులు ఏవైతే ఉన్నాయో కనీసం వాటినైనా సరే సంరక్షించుకోవాలి, కాపాడుకోవాలి అనని ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. దీని పట్ల అయితే మాత్రము ఆ పర్యావరణ ప్రియులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆనందం వ్యక్తం చేస్తున్నారు, సంతోషాన్ని తెలుపుతున్నారు. ఎందుకు అనంటే ఎప్పుడూ లేని విధంగా ఈ ప్రభుత్వం ఈ విధంగా hydra ని రూపొందించడం, తర్వాత ఏదైతే అక్రమ కట్టడాలు అంటే చెరువులని ఆక్యుపై చేసి నిర్మాణాలు కడుతున్నారో వాటిని పూర్తి స్థాయిలో నేలమట్టం చేయడం, ఇలాంటివి చేయడం వల్ల పర్యావరణానికి మేలు జరుగుతుంది. రానున్న రోజుల్లో ఒక మంచి అందరికీ ఇన్స్పిరేషన్గా ఉంటుంది. భవిష్యత్ తరాల వరకు పర్యావరణాన్ని పరిరక్షించిన వాళ్ళని అవుతాము. చెరువులు అంటే కొన్ని చెరువులు కబ్జా అవడం వల్ల ఒకప్పుడు ఇక్కడ చెరువు ఉండేదంట అని చెప్పుకునే స్థాయిలో ఉంటుండే, కానీ ఇప్పుడు మాత్రము ఇలా చెరువుల్ని ఎక్కడికక్కడ సంరక్షిస్తే మాత్రము చెరువులు ఎప్పటికీ ఇలానే ఉండేవి. ఈ గొలుసుకట్టు చెరువులు ఏవైతే ఉంటాయో అవన్నీ ఇప్పుడు ఆల్మోస్ట్ కబ్జాకి గురైపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మొత్తానికైతే మాత్రము ఈ చెరువులు ఏదైతే 450కి పైగా చెరువులు ఉన్నాయో ఆ చెరువులకి సంబంధించినటువంటి వాటిలో సీసీ కెమెరాలతో పాటు సెక్యూరిటీని ఒక్కొక్క చెరువుకి ఇద్దరు సెక్యూరిటీలను ఏర్పాటు చేయాలని ఇప్పటికే hydra నిర్ణయం తీసుకున్నట్లుగా కూడా తెలుస్తుంది. కెమెరామెన్ హరీష్తో సుజాత, hyderabad.